మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి మన ప్రియతమ నాయకులు నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి శాసన పెద్ద జీవన్ రెడ్డి గారు మాట్లాడాల్సిన మనం చూసాం రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీ అందరి మద్దతు కోరటానికి ఈ సమావేశాన్ని నిర్వింపచేసి ఈరోజు ప్రత్యేకంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉందో వారు స్వయంగా ఈ సమావేశానికి రావటం వారికి నేను హృదయపూర్వకంగా నమస్కారం చెప్తున్నాను సమావేశంలో పాల్పంచుకుంటున్నటువంటి ఇతర మిత్రులు గౌరవ మంత్రి వర్యులు మిత్రులు శ్రీధర్ బాబు గారు గౌరవ మంత్రి వర్యులు మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు గౌరవ మాజీ మంత్రి వర్యలు ప్రస్తుత మైనార్టీ వెల్ఫేర్ బాధ్యత నిర్వహిస్తున్న షబీర్ అలీ గారు గౌరవ కార్యనిర్వాహక అధ్యక్షులు ప్రదేశ్ కాంగ్రెస్ మహేష్ కుమార్ గౌడ్ గారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు సోదరుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఈ ప్రాంతానికి కొరుట్లలో గతంలో ప్రాతినిధ్య వహించి పెద్ద ఆయనగా ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నటువంటి పెద్ద రత్నాకర్ రావు గారి తనయుడైనటువంటి మిత్రులు జివ్వాడి నరసింహరావు గారు అట్లాగే వేదికను అలంకరించున్న వివిధ హోదాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతినిధులు ముఖ్యంగా జగిత్యాల మెప్పేలి కొరుట్ల వివిధ ప్రాంతాల నుండి తరలి వచ్చినటువంటి రైతాంగం రైతు కూలీలు కాంగ్రెస్ కార్యకర్తలు అభిమానులు మా తల్లులు ఆడబిడ్డలు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ వాస్తవంగా నా గురించి నేను ప్రత్యేకంగా మీకు తెలియదు కాదు నా సుదీర్ఘ ప్రజా జీవితం దాదాపు నాలుగు దశాబ్దాల క్రితం పంచాయతీ సమితి అధ్యక్షుడిగా ఆరంభింపబడి శాసనసభ్యుడిగా మంత్రిగా మొన్న శాసన మండలి సభ్యుడిగా పట్టబద్ధుల నియోజకవర్గానికి నాకు ఎన్నికల్లో గెలిచిన ఆశించిన ఫలితం పొందలేకు కూడా ప్రజానీకానికి అందుబాటులో ఉండి సేవ చేయడమే నా బాధ్యత భావించేటువంటి నేను అని చెప్పి అంటున్నా ఇవాళ్ళ ఈ ప్రాంతంలో రైతాంగానికి ఎప్పుడు ఏ సమస్య వచ్చినాక అని చెప్పట్టు నేను అందుబాటులో ఒక వ్యక్తిని నేను అని నేను ఇవాళ రైతాంగానికి ప్రాజెక్టుల ద్వారా సాగునీరే కానీ కరెంటే కానీ ధాన్యం సేకర్లు రైస్ మిల్లర్లు దోపిడీ నుండి నిలుప చేయడమే కానీ ఏ సమస్య ఉత్పన్నమైనా ఇవాళ అండగా నిలబడేవాడు ఎవరు అని చెప్పంటే జీవన్ రెడ్డి అని చెప్పి చెప్పక తప్పదని నేను ఇవాళ మొన్నటి శాసనసభ ఎన్నికల్లో ఆశించే పెద్ద పొందలేని పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పెద్ద రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు నా సేవలు ఏదైతుందో ఇవాళ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు ప్రజా సేవకు వినియోగింప చేయాలనేటువంటి భావనతో పార్లమెంట్ పోటీ చేయాలని చెప్పని వారు సూచించినప్పుడు వాస్తవంగా వారు కరీంనగర్ పార్లమెంట్కి పోటీ చేయాలని చెప్పని భావించింది నేను చెప్పాను నేను నాకు ప్రజా జీవితంలో రాజకీయ జన్మనిచ్చింది జగిత్యాల నియోజకవర్గం జయిత్యాల శాశ్వత నియోజకవర్గం గతంలో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నప్పుడు అప్పుడు కరీంనగర్ ను పోటీ చేసే మాట వాస్తవం వీళ్ళు మారిన పరిస్థితులకు అనుగుణంగా జగిత్యాలే కానీ కోరుట్లే కాని పునర్విభజనలు ఏది ఎత్తుందో నిజమా అంతర్భాగం కావడం జరిగింది నా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పార్లమెంట్ సభ్యుడే పోటీ చేసే అవకాశం కల్పించాలని భావిస్తున్న తరుణంలో ఒకటే కోరి నేను రాజకీయంగా ఒకటే నా జీవితం చివరి అంకం వరకని చెప్పను నాకు రాజకీయ జన్మనిచ్చినటువంటి ఈ జై ప్రాంతాన్ని సేవ చేయడం ఏదైతుందో నా బాధ్యత అని చెప్పని పేర్కొంటూ నాకు అవకాశం ఏదిందో నిజామాబాద్ గారి కల్పించాలని చెప్పి కోరడంతో మరి కాంగ్రెస్ పార్టీ అది రేపు రేవంత్ రెడ్డి గారు వారు ఏది మన ఆలోచనలకు అనుగుణంగా నిజామాబాద్ పార్లమెంట్ కూడా అవకాశం కల్పించడం జరిగింది ఈరోజు వాస్తవం నేను ప్రజా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా నేను కాంగ్రెస్ పార్టీ నాకు ఆది నుండి కూడా నేను నాకు అండగా నిలిచిన ప్రతిసారి అవకాశం కల్పించింది అయినా ఎన్నికల్లో గెలవడం అనేది మనం అనుకున్నట్టు ప్రతిసారి సాధ్యం కాదు నేను ఆరు పర్యాలు చాలా కూడా గెలిచింది ఐదు పర్యాలు ఏదైతుందో ఆశించిన పదే పొందకుంటే ఎన్నికల్లో ఓటమి చెందడం జరిగింది అయినప్పటికీ కూడా ఎన్నికల్లో గెలవడం ఉండడం అని కాకుంటా ప్రజానీకానికి అందుబాటులో ఉండడమే ఒక ప్రజాప్రతి బాధ్యత భావించి అనునిత ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తిగా నీతుందో మీకు తోడుగా ఉన్నటువంటి వాడిని ఈ జీవన్ రెడ్డి అని దయచేసి నన్ను నన్ను ఆదరించావు రాజకీయంగా మిత్రులు మాట్లాడుతున్నారా నిన్న కాక మొన్న ఎప్పుడు పేపర్లో చూసే సోదరుడు అరవింద్ జీవన్ రెడ్డి ఏం చేసిందని చెప్పాలి నాయన అందరు నీళ్ళెక్క ఉంటారు అనుకుంటున్నా అదే నువ్వు నువ్వు ఐదు సంవత్సరాలే పార్లమెంట్ సభ్యుడికి ఎంపికై ఎన్నడైనా నువ్వు ఎన్నికలు చేసిన వాగ్దానమే కానీ ఇతరత్రా కానీ చేసిన కార్యక్రమం నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించే కానీ ఈ ప్రాంతంలో కానీ పసుపు బోర్డు ఐదు రోజులు ధరిస్తా అని ఐదు సంవత్సరాలు గడిచింది నువ్వు ఎక్కడ ఏర్పాటు చేసిన చెప్పంటే ఒక్క ఐదు సంవత్సరాలు మరొకసారి అవకాశం ఇవ్వని చెప్పంటాడు చికర కార్మగ్ ప్రోర్భావం చేస్తా అని చెప్పన్నాడు ఐదు సంవత్సరాలు గడిచిపోయింది ఏమేంద్ర నాయన చెప్పంటే మీరు మలుక్కసారి అవకాశం నేనంటున్నా ఆనాడు కవిత గారికి అవకాశం ఇస్తే చక్ర ఫ్యాక్టరీ మూత వేసింది నీకు అవకాశం ఇస్తే ఐదు సంవత్సరాలు నీ విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి ఈ ప్రాంత రైతాంగాన్ని ఎదిందో అష్ట కష్టాలు పాలు చేసినటువంటి వాడివి నువ్వు నీ మళ్ళీ నీకు అవకాశం అని చెప్పంటున్నాను జీవనెడ్డి ఏం చేశాడ అలా చూపెడతారా చెప్పంటున్నాను రైతాంగానికి అండగా నిలబడే విధంగా యావత్ ఉత్తర తెలంగాణలోనే అతిపెద్ద మామిడి మార్కెట్ జగిత్యాల కేంద్రం ఏర్పాటు చేసిన నేను యావత్ తెలంగాణలో యావత్ తెలంగాణలో రాజధాని బయట ఏర్పాటు చేసే మొట్టమొదటి వ్యవసాయ కళాశాల జగిత్యాలని చెప్పి నేను అంటే పెద్ద రత్నాకర్ రావు గారు చెరువుతో ఏదైతే ఉందో కోర్టుల కేంద్రంగా పశువైద్య కళాశాల ఏర్పాటు చేయ జరిగిందని నేను జైతాల కేంద్రంగా సాంకేతిక విద్యా కళాశాల జైన్ కళాశాల ఏర్పాటు చేసుకోవాలని చెప్పంనగర్ కేంద్రంగా శాతవన విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశామని చెప్పంటున్నా హైదరాబాద్ లో కరీంనర్ రజ రహదారి నేను ఆరోగ్య మంత్రి వచ్చిన అవకాశాన్ని ఏదిందో రాజీవ్ రహదారి అని చెప్పంటున్నా ఆనాడు నాలుగున్నర గంటలు అయితే రెండున్నర గంటలు వీళ్ళ కరీంనగర్ ఉండే హైదరాబాద్ జరుగుతున్న విధంగా రోడ్డు నిర్మాణం చేసింది ఈ జీవన్ రెడ్డి అని చెప్పి నాకు ఆశ్చర్యమే అని నేను అందరు అరవిందాగానే ఉంటారే పని చేసే వాళ్ళు కూడా ఉంటారు అందరు అరవిందులాగా ఉండరు పని చేసే వాళ్ళు కూడా ఉంటారు అని చెప్పంటున్నా మన లాంటి వాళ్ళు ఏది ఏదైతుందో పని చేసే సంకల్పం కావాలని చెప్పి చెప్పంటున్నాను నిజామాబాద్ చక్కెర కార్మాగార పునః ప్రారంభం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏది ఇస్తుందో ఎన్నికలు చేసిన వాద్యాలనే కాకుండా వారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతోనే వారు మొట్టమొదటి కార్యక్రమం ఒక రైతు బిడ్డగా చెప్పంటున్నాను చక్కెర కార్మాగార పునః ప్రారంభానికి సంబంధించి గౌరవ పరిశ్రమ శాఖ మార్పులు శ్రీధరబాబు గారికి దీంతో సూచన చేసి సబ్ కమిటీ వేయడం జరిగింది మరి మొన్ననే నిజామాబాద్ కేంద్రం ఇస్తుందో బై సెప్టెంబర్ సెవెంటీన్ బై సెప్టెంబర్ నిర్ణయం తీసుకొని ఏది ట్వంటీ ఫైవ్ డిసెంబర్ నాటికి ఇస్తుందో చక్కెర గాన్ ఆడిపిస్తా అని చెప్పని పేర్కొని జరిగిందని చెప్పి రేవంత్ రెడ్డి గారి మాట ఇది రేవంత్ రెడ్డి గారి మాట అని చెప్పి అంటున్నా ఇలాగా కాదా అని చెప్పి ఈ ప్రాంతం ఏది వ్యవసాయానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేసుకునే అవకాశం ఉందన్న ఈ ప్రాంతంలో మామిడి తోటలు ఎక్కువగా ఉంది మామిడి వల్ల ఏది ఏదైతుందో భూమిలో తేమ శాతం పెరిగి అంత తేనె అంత వస్తుంది మామిడి పరిశోధన కేంద్రం ఏదైతుందో ఇక్కడ ఏర్పాటు చేయవలసిన ఆవశ్యకత ఉందని చెప్పారు మామిడి ప్రాసెసింగ్ యూనిట్ మిత్రులు పరిశ్రమ శాఖ మాత్రం శ్రీజర్బాబు దృష్టి కూడా తీసుకెళ్ళింది ఇక్కడ మ్యాంగో ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేయడానికి ఏదైతుందో స్కోప్ ఎక్కువ ఉన్నది మామిడి పరిశోధనతో పాటుగా మామిడి ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేసినట్టయితే వరికి ప్రత్యామ్నాయంగా ఏ విధంగా చెక్కల పంటపై మనం మనం అవకాశాలు పెంచుకునే అవకాశం ఉంటుందో అట్లాగే మామిడి తోటను కూడా పెంచుకోవడానికి ఈ ప్రాంతంలో అవకాశాలు ఎక్కువని దాంతో పాటుగా మామిడి ఎక్స్పోర్ట్ ఎగుమతికి ఏదైతుందో రైల్వే లైన్ వీళ్ళ జగిత్యాల వ్యవసాయ మార్కెట్ అనుసంధానం చేయబడింది అని చెప్పాడు వ్యవసాయ మార్కెట్ నుండి ఏదైతుందో మామిడి డైరెక్ట్ గా ఢిల్లీకి ఎగుమతి చేసే అవకాశం ఉందని చెప్పి అంటారు నేను దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారితో ఏదైతే ఉందో ఉత్తర తెలంగాణ ప్రాంతం యొక్క అభివృద్ధి దృష్ట్యా రైతాంగ సంక్షేమ దృష్ట్యా ఇలా మామిడి పరిశోధన మామిడి పరిశోధన అట్లాగే ప్రాసెసింగ్ యూనిట్స్ హార్టికల్చర్ కళాశాల నేను తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన సదుపాయం ఏదైతుందో ప్రత్యేకంగా మన హార్టికల్చర్ యూనివర్సిటీ ఏర్పాటు చేసుకున్నాం హార్టికల్ యూనివర్సిటీలో అంతర్భాగంగా అనుబంధంగా ఏదితుందో ఇలా ప్రాంతంలో ఏదైతుందో ఒక హార్టికల్చర్ కళాశాల ఏర్పాటు చేయగలిగినట్టయితే ఇలా మామిడి తోట తోటల పాటుగా పంట తోటలు కాయగూరలు ఇలా జగిత్యాల మెట్పల్లి కొడుల పరిసర ప్రాంత రైతాంగ అంతా ఏది ఇస్తుందో కాయగూరల పంటల పట్ల ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు కాయగూరల పంటల పట్ల మెల్లుగలు చూపెట్టడానికి కొరకు ఏది ఇస్తుందో మనకి హార్టికల్చర్ కళాశాల ఉపయోగపడుతుంది నేను దయచేసి గౌరవం ముఖ్యమంత్రి గారిని ఏది ఇస్తుందో ఇలా మామిడి పరిశోధన మామిడి ప్రాసెసింగ్ తో పాటుగా ఒక హార్టికల్చర్ కళాశాల జగిత్యాల ఏదైతుందో ఒక ఎడ్యుకేషన్ హబ్ అంటున్నాను ఒక ఎడ్యుకేషన్ హబ్ జగిత్యాల్లో విద్యాపరంగా లేనటువంటి సదుపాయాలు ఎక్కడ లేవని చెప్పి అన్ని ఇక్కడ ఉన్నాయని చెప్పంటారు నేను ఆనాడు ఇదే గడ్డ మీద చెప్తున్నాను నేను రెండు వేల నాలుగు తొమ్మిది మధ్య కాలంలో ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారితో పులిమెందలకు ధీటుగా నేను జగితాలు అభివృద్ధి చేశాను జగితాభ చేశాను చెప్పంటాను అభివృద్ధి అంటే సిరిసిల్ల సిద్ధిపేట కాదు సిరిసిల సిద్ధిపేట అభివృద్ధి అయింది రెండు వేల పద్నాలుగు తదుపరి తొమ్మిది మధ్య కాలంలో ఉమ్మడి రాష్ట్ర కాంగ్రెస్ పొద్దు హయాంలో పులి బెందలకుటికి ఏదైతుందో అక్కడ లేని కళాశాలలన్నీ కూడా చికిత్సల కేంద్రంగా ఏర్పాటు చేసిన జలత మీ జీవన్ రెడ్డి అని చెప్పి అంటున్నారు నిరుద్యోగ యువతకు ఏదైతుందో న్యాయ శిక్షణ కేంద్రం నిరుద్యోగ యువత నా శిక్షణ కేంద్రం చెప్పంటున్నా స్థానికంగా ఉద్యోగ అవకాశాలు ఇస్తుందో ఇలా విదేశాలు మాస్కే దుబాయ్ బెహ్రాన్ ఇవాళ గల్ఫ్ పోతున్నటువంటి కార్మికులకు ఏది ఇస్తుందో నేర్పరితనంతో స్కిల్ డెవలప్మెంట్ తోనేది ఇస్తుందో మెరుగైనటుకో వారికి ఉపాధి లభిపేయబడే విధంగా ఇక్కడ న్యాక్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు ఇలా గల్ఫ్ కార్మికుల సంక్షేమం కొరకు ఏది ఇస్తుందో మీరు మొన్ననే వీళ్ళ గల్ఫ్స్ ఎన్జీ వస్తువులు సమావేశం ఏర్పాటు చేసిద్దు ఎవరైనా అకాల మరణానికి గురైనట్టయితే గల్ఫ్ కార్టుల బిడ్డలు ఆదుకోవటానికి కొరకు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం కల్పి చేయడంతో పాటుగా గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు కూడా ఏర్పాటు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ఆదేశాలు జారీ చేసిందని చెప్పట్టాడు ఆనాడైతే ఇది ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్ఆర్ఐ శాఖ మిత్రులు షబ్బిరెడ్డి గారు నిర్వహించారు ఇవాళ స్వయంగా మన ముఖ్యమంత్రి గారు ఏదైతుందో విదేశాంగ శాఖ ఎన్ఆర్ఐ రాష్ట్ర పరిధిలో ఏదైతే విదేశాంగ శాఖ లేకున్నప్పటికీ కూడా గల్ఫ్ కార్మికుల సంక్షేమాన్ని దృష్టి ఉంచుకొని ఏదైతుందో వారు స్వయంగా సమీక్షించి వాళ్ళ సంక్షేమను పాటుపడే విధంగా ఏది ఇస్తుందో పాటుపడుతుంది మన గౌరవ ముఖ్యమంత్రి గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి ఇలా బీడీ కార్మికులే మన ప్రాంతంలో ఆడబిడ్డలు ఏది ఇస్తుందో ఇలా మే ఫస్ట్ ప్రపంచ కార్మిక దినోత్సవం చెప్పంటున్నా స్థానికంగా ఆడబిడ్డలు ఇస్తుందో ఇలా కేంద్ర ప్రభుత్వాలు యూపీ ప్రభుత్వం ఒక ఉపాధి హామీ పథకాన్ని తోడు మా ఆడబిడ్డలు నీడ పట్టు ఏదైతుందో వాళ్ళు బీడీలు చేస్తారే వీళ్ళ బీడీ పరిశ్రమ కేంద్ర ప్రభుత్వానికి ఏమైపోయిందంటే ఒక ఆదాయం చూపెట్ట ఒక పరిశ్రమ అయిపోయింది కానీ ఆ పరిశ్రమకు మూలాధారమైనటువంటి ఆడబిడ్డలు ఆదుకోవడానికి కొరకు ఇంతవరకు ఒక సంక్షేమ కర లేదో చెప్పంటున్నాం తెలంగాణ రాష్ట్రం గతంలో బీడీ పరిషపై ఆధారపడిన ఆడబిడ్డలకు ఏదైతుందో పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని భావించిన కానీ రెండు వేల పద్నాలుగు కట్ ఆఫ్ డేట్ పెట్టడంతో రెండు వేల పద్నాలుగు తదుపరి ప్రావిడెంట్ ఫండ్ గుర్తింపు పొందిన ఆడబిడ్డలకు పెన్షన్ సౌకర్యం లభ్యపడలేదు అని చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తుందో బీడీలు చేసే ఆడబిడ్డ మీరు ప్రావిడెంట్ ఫండ్ ఎప్పుడు గుర్తింపబడ్డా కానీ మీకు అందరి పెన్షన్ సౌకర్యం కల్పి ఇలా ఈ రాష్ట్రం బాధ్యత వహిస్తా అని అట్లా ఏది అట్లా వీళ్ళు వెయ్యి బీడీలు చేస్తే ఎంత వస్తుంది రెండు వందల ముప్పై రూపాయలు వస్తుంది దినమంతా మన షార్టేజ్ కూర్చుంటే నూరు యాభై బీడీలు కట్టే కొంచేయమని చెప్పారు అటువంటిది ఏదైతుందో బీడీ కార్మికులను ప్రోత్సహించే విధంగా ఏదిందో ఈ రెండు వందల ముప్పై వేతనాన్ని మూడు వందలు చేయబడే విధంగా ఏది ఇస్తుందో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలని చెప్పి అట్లా చెప్పాం జగిత్యాల ప్రాంతం ఏది ఇస్తుందో ఎడ్యుకేషన్ హబ్ తోడు ఇక్కడ మెడికల్ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేస్తూ అవలసిక మెడికల్ ఫీల్డ్ సంబంధించి జిల్లా కేంద్రం ఏర్పాటు కావడంతోనే వైద్య కళాశాల ఏర్పడ్డది కానీ వైద్య సదుపాయాల నిమిత్తం ఏదైతుందో ఇంతవరకు సూపర్ స్పెషాలిటీ వింగ్స్ ఏర్పాటు చేయబడి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో వీళ్ళ ఎక్కడెక్కడైతే ప్రభుత్వ వైద్య కళాశాలలు ఏర్పాటు చేయడం జరిగిందో ప్రభుత్వ వైద్య కళాశాల అన్నింటిలో కూడా సూపర్ స్పెషాలిటీ వింగ్ అని చెప్పి అంటున్నాం నెఫ్రాలజీ గానీ యూరాలజీ గానీ న్యూరో సర్జరీ కానీ కార్డియాలజీ కానీ విభాగాలన్నీ కూడా ఏర్పాటు చేయబడినప్పుడు మాత్రం ఏదైతుందో స్థానికంగా వైద్య సదుపాయాలు మెరుగే అవకాశం ఉంటుందని చెప్పంటున్నాను దయచేసి ఎంత గోదావరి తీర ప్రాంతం గోదావరి నది జలాలను ఏదైతుందో ఒడిసి పట్టుకొని మన ప్రాంతం సస్యశావనం చేసుకునే అవకాశం ఉందని అలా గోదావరి నది జలాలను వినియోగం చేయబడే విధంగా మీరు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ పైన అని చెప్పే ప్రతి పది కిలోమీటర్లు ఒక్కొక్క చెక్ డ్యామ్ బ్యారేజ్ నిర్మాణం చేయగలిగినట్లయితే ృాపోతుల గోదావరి నది జలాలను భూగర్భ జల పాటగా ఈ ప్రాంతం చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పంటారు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల సందర్భంగా మన అందరి ఒక మద్దతు కూడగొట్టి మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వారు కల్పించిన అవకాశాన్ని విజయపథంలో నడిపించడానికి వరకు ఎత్తుందో వారు స్వయంగా రావటం మరి వారికి ఇంత పెద్ద ఎత్తున జన సందోహం చెప్పంటారు ఇంత మండు టెండలో ఇంత మండు టెండో నలభై ఆరు నలభై ఏడు డిగ్రీల వేడిలో ఏదైతుందో మీరు తల్లి రావడం నిజంగా మీకు అందరు చెప్పంటారు దాదాపు నలభై యాభై వేల క్షణమంటే తల్ల నాలుగు ఓట్లు తాలే తెల్ల నాలుగు ఓట్లయితే ఎన్నీ రెండు లక్ష లోట్లయితే తల నాలుగు అయితే రెండు లక్ష రోట్లైతే యాభై రెండు నాలుగు రెండు లక్షలు జగి లక్ష కోట్ల లక్ష ఏమంటారై జగిత్యాల లక్ష కోర్టుల లక్ష్య నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు అభ్యర్థి విజయాని కోసం వారి వాళ్ళ పట్టుదలతోని మరి వాళ్ళ రావడానికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకోవడం జై హింద్ జై కాంగ్రెస్